పోతున్నాయి. రాబోయే రోజుల్లో ఎండలను ఎదుర్కోవడం కష్టమే అన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్ కారణంగా 40 నుంచి 50 డిగ్రీల వేడిని ఎదుర్కోబోతున్న ఈ కాలం చాలా ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. హీట్ వేవ్ను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏముందిలే, కూలర్లు, ఏసీలు, రిఫ్రిజిరేటర్లు ఉన్నాయి కదా, శరీరం తట్టుకుంటుందిలే అంటే మీరు పప్పులో కాలేసినట్లే. 40 తర్వాత 10 డిగ్రీల మానవ శరీరంలో ఎటువంటి మార్పులు వస్తాయో, ఎలాంటి ప్రమాదాన్ని మోసుకొస్తాయో తెలుసుకోవాలంటే ఒళ్ళు జలదరించడం జరుగుతుంది. ముందుగా 40 నుంచి 50 డిగ్రీల సెల్సియస్ హీట్ వేవ్ కోసం సిద్ధం కావాలి. అది ఎలా అంటే ఎప్పుడూ తాగిన నీటిని నిదానంగా చప్పరిస్తూ తాగాలి. చల్లని లేదా ఐస్ వాటర్ తాగడం మానుకోవాలి. ప్రస్తుతం మలేషియా, ఇండోనేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు హీట్ వేవ్ను ఎదుర్కొంటున్నాయి. అక్కడి వారు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి ఈ పరిష్కారాలు ముందుకు వచ్చాయి. వెనుకటి కాలంలో పెద్దవాళ్ళు చెప్పిన ఈ సూచన తాజా హీట్ వేవ్ కాలంలో ప్రమాదకరంగా మారుతుంది. బాగా చెమటలు పట్టిన స్థితిలో వెంటనే చల్లబడాలంటే ఇలాగే చేయాలని ఎవరైనా చెప్తారు. కానీ అది డేంజర్. అలా చేస్తే ఆసుపత్రి పాలవడం ఖాయం. రేటు ఇదే విషయానికి సంబంధించి వరంగల్ నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, మొత్తానికి తెలంగాణలో ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అటు ములుగు, ఇటు భూపాలపల్లి, మహబూబాబాద్ జిల్లా కేంద్రాలలోనైతే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు అవడంతో అయితే ప్రజలంతా కూడా బెంబేలెత్తిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం వరంగల్ లోని హన్మకొండ హెడ్ క్వార్టర్ లో ఉన్నాము. ఎక్కడ చూసినా ప్రధాన రహదారులన్నీ కూడా వాహనాలు లేకుండా వెలవెలబోతున్నాయి. కరోనా సమయంలో లాక్ డౌన్ ను తలపించే విధంగా ఈ యొక్క రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. సాయంత్రం 4 కావస్తున్నా కూడా చాలా వాతావరణం చల్లబడుతున్నప్పటికీ కూడా రోడ్డు మీదకి రావాలంటే ప్రజలు జంకుతున్న పరిస్థితి. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎండ తీవ్రత ఉండడంతో బయటికి వస్తే గనక ఆ ఎండ ఆ వేడిమితో తట్టుకోలేక అనారోగ్యం గురవుతున్న పరిస్థితి ఉంది. దీంతో అయితే ప్రజలంతా కూడా ఇక్కడ ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎండలకు అయితే ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున బెంబేలెత్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సౌజన్య. మరోవైపు ఇప్పటికే ఇటు ప్రభుత్వం కానీ ఇటు వాతావరణ శాఖ వాళ్ళు అయితే ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రాకూడదని మాత్రం చెప్తున్నారు. ముఖ్యంగా ప్రజలు బయటికి వస్తే గనక సేఫ్టీ మెజర్మెంట్స్, వాహనదారులు అయితే హెల్మెట్ వాడాలి. మామూలుగా రోడ్డు పైన వచ్చినటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా నెత్తికి రుమాలు కొని మాత్రమే బయటికి రావాలని చెప్పేసి చెప్తున్నారు. ఇటువంటి అదే విధంగా వృద్ధులు, చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకుండా ఉండేందుకే ప్రయత్నం చేయాలని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది వాహన ఉన్నారు, వారిని అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఎండ తీవ్రత ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే ఎండలు బాగా కొడతా ఉన్నటువంటి పరిస్థితి. 42 నుండి 45 డిగ్రీల వరకు ఉంటుందని చెప్పేసి మనం సెల్లలో కూడా చూసుకుంటా ఉన్నాం. బయటికి రావాలంటే చాలా భయం అవుతుంది. మరి తప్పనిసరి అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటికి వెళ్తా ఉన్నాము. మరి బయటికి వెళ్ళినప్పటికీ ఇప్పుడు నాలాంటి వాళ్ళం కూడా తల మీద మనం కర్చీఫ్ లాంటివి కట్టుకోకుంటే ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే హెడ్ కూడా మొత్తం వేడెక్కి పోతా ఉన్నది. అయితే మీరు ఎట్లాగూ ఈ న్యూస్ ఇది కవర్ చేస్తా ఉన్నారు కాబట్టి నా చిన్న సలహా ఏంటంటే, ఈ రోజు బయటికి ఎవరన్నా పని ఉంటే, అత్యవసరమైన పనులు ఉంటే తప్ప బయటికి రావద్దు. అదే విధంగా చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, అదే పిల్లతల్లు లాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు దాదాపుగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని తప్పనిసరి అయితే తప్ప రావాలి తప్ప, ఏదేమైనా ఏప్రిల్ మాసంలో ఇంత ఎండ ఉంది అని అంటే రాబో మేలో ఇంకా ఎక్కువ అధికంగా వేడి ఉంటది. ప్రధానంగా దీని అంతటికి కూడా అంటే మనం గతంలో ఇంత వేడి లేకుంటే 26, 28 డిగ్రీలు, 30 డిగ్రీల వరకే ఎక్కువ ఎండ ఉండేది. కానీ వాస్తవంగా కాలుష్యం అనేది బాగా పెరిగిపోవడం, అడవులు నరికేయడం వల్ల, చెట్లు లేకపోవడం వల్ల కూడా ఈ ఎండలు అనేది బాగా పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఈరోజు తీస్తున్నటువంటి inews cover ద్వారా నేను ఒకటే అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తప్పనిసరి సేఫ్టీలు తీసుకొని మన ఖర్చు లాంటివి కానీ లేదా గొడుగు లాంటివి కానీ తీసుకొని అత్యవసర పరిస్థితులు ఉంటే బయటికి రావాలని చెప్పేసి నేను అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అదే సౌజన్య, మనం చూస్తున్నాము ఇక్కడ మామూలుగా రోడ్ల మీదకి రావాలంటేనే ప్రజలు జంకుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ బానుడి బగబగలకైతే ప్రజలు విలవిలలాడుతున్న పరిస్థితి అయితే ఎండలు దంచి కొడుతున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. ముఖ్యంగా అటు గోదావరి పరివాహక ప్రాంతాలైనటువంటి ములుగు, మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాలలో మాత్రము విపరీతమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. 43, 44 సెంటీగ్రేడ్ల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో అయితే ప్రజలు బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది సౌజన్య. ముఖ్యంగా ఆ వాహనదారులు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. టూ వీలర్ వాహనదారులు కూడా హెల్మెట్ లేదా గొడుగు లాంటి లేదంటే కర్చీఫ్ లేదా ఆ క్యాప్ పెట్టుకొని మాత్రమే బయటకు వస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. రోడ్ల మీద అయితే మధ్యాహ్నం 12 దాటిందంటే, 11 దాటిందంటే కూడా రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. కరోనాలో ఏదైతే లాక్డౌన్ పెడితే ఏ విధంగా అత్యవసరమైతే ప్రజలు బయటకు వచ్చారో అలాంటి పరిస్థితి అయితే ఇప్పటికే మే ఫస్ట్ వీక్ లోనే ఈ సిచ్యువేషన్ ఉంటే రానున్న రోజులలో ఇంకా మే లాస్ట్ వీక్ లో కావచ్చు, మే నెలలో మొత్తం కూడా ఇంకా తీవ్రమైన ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ వారు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రజలు కూడా ఆ వాతావరణము శాఖ వాళ్ళు కావచ్చు, ఇటు ప్రభుత్వం చెప్తున్న సూచనలు అయితే పాటించి ఆ ముందుకు సాగాలని చెప్తున్నారు. అదేవిధంగా డాక్టర్లు కూడా ముఖ్యంగా పిల్లలకు, వృద్ధులకు ఆ సూచనలు చేస్తున్నారు. నిత్యము ఆ వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా తీసుకోవాలి, బయటకు వస్తే ఏ క్షణమైనా ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటర్ మాత్రం ఎక్కువ తీసుకోవాలి. సమయానికి అన్నం తినడంతో పాటు కొన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటేనే బయటికి వచ్చి పనుల నిమిత్తం వెళ్ళాలని చెప్పేసి ఇటు డాక్టర్లు చెప్తున్న పరిస్థితి ఉంది సౌజన్య. మొత్తానికైతే ఇటు ఉష్ణోగ్రతల తీవ్రత పెరగడంతో అయితే ప్రజలైతే బయటికి రావాలంటే కూడా జంకుతున్న సిచ్యువేషన్ ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఇటు వరంగల్, హన్మకొండ, జనగామ, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఈ 6 జిల్లా కేంద్రాలలో కూడా ఎప్పటికప్పుడు జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగము కూడా తమ యొక్క ప్రజలను అప్రమత్తం చేస్తుంది. కలెక్టర్లు కూడా ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ ప్రజలను అయితే అవేర్నెస్ చేస్తున్నారు సౌజన్య. మొత్తానికైతే ఇటు బాణుడు బగబగలను మాత్రము అది బాణుడు కరుణిస్తే తప్ప ఇక్కడ ఉష్ణోగ్రతలు తగ్గే పరిస్థితి లేని సిచ్యువేషన్ అయితే మన ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది. ఇటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇటు వాతావరణం చల్లబడి వర్షం పడితే తప్ప ఈ యొక్క బాణుడు నుంచి రక్షించలేని సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పేసి ఆ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది సౌజన్య. ఇది మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతం అటు సింగరేణి ప్రాంతంలో ఎండల తీవ్రత, ఉష్ణోగ్రతలు ఎక్కువగా రోజు రోజుకు పెరుగుతుండటంతో అయితే అక్కడి ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా సింగరేణి కార్మికులకు షిఫ్టుల వారీగా చేసే ఉద్యోగస్తులను కూడా ఎప్పటికప్పుడు ఆ అవర్స్ తగ్గించి వాళ్ళను ఎండ వేడిమి నుంచి ఆ ఎండ కొలిమిలో నుంచి బయటకు తీసుకొచ్చినట్టు ఉంటుంది. కాబట్టి వాళ్ళను కూడా ప్రత్యేకంగా సేఫ్టీ మెజర్మెంట్స్ ను పాటిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.